Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
కొండాపురం మండలం సత్యవోలు గ్రామంలో వెలిసి ఉన్న నాగర్పమ్మ తల్లి గుడి నందు శుక్రవారం రోజు రాగి చెట్టు మొదలలో అమ్మవారి రూపం భక్తులకు దర్శనమిస్తున్నారు. నాగర్పమ్మ తల్లి రూపాన్ని చూసిన భక్తులకు ఒంట్లోకొచ్చి గుడి చిన్నదిగా ఉంది, పెద్ద గుడి కట్టించమని, వర్షంలో తడుస్తున్నాను అని గ్రామస్తులకు తెలియపరుస్తుంది. అలాగే గుడి చాలా ఏళ్ల నాటిదిగా ఉండడం వల్ల పూర్తిగా అధ్వాన స్థితిలో ఉందని, నన్ను ఎవరూ పట్టించుకోవడం లేదని గ్రామస్తులకు ఆమె భక్తుల రూపంలో మొరపెట్టుకుంది. వెంటనే అమ్మవారిని పట్టించుకోవాలని, గుడిని నూతనంగా నిర్మాణం చేయాలని గ్రామస్తులు గ్రామ పెద్దలకు తెలియపరుస్తున్నారు. ఈ దృశ్యాన్ని చూడడానికి చుట్టుపక్కల గ్రామస్తులు తండోపతండాలుగా గుడి వద్దకు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one.